తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకు rythubarosa నిధులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు ఐదు ఎకరాలు లోపు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు, రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి పన్నెండు వేల రూపాయలు నిధులు అనేది ఆల్రెడీ మన తెలంగాణ రైతన్నల ఖాతాల్లో జమ చేసినట్టుగా అప్డేట్ అనేది ఉంది. అదేవిధంగా చాలామందికి ఐదు ఎకరాల లోపున్న ఇప్పటివరకు కూడా చాలామందికి rythubarosa డబ్బులు అనేది ఇంకా క్రెడిట్ కాలేదని చాలామంది అయితే అంటున్నారు. సో ఇప్పటివరకు ఆ rythubarosa డబ్బులు క్రెడిట్ కాని వారు, అలాగే ఎకరం నుంచి మొదలుకొని పది ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలో ఇప్ప ఇప్పటికీ కూడా rythubarosa డబ్బులు అనేది ఎవరికెవరికి ఇంకా క్రెడిట్ కాలేదో వారికి ఈరోజు రేపు జమ చేస్తున్నారా లేదా, ముందుగా మనకి ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు అనేది ఈరోజు రేపు జమ చేస్తున్నారు, అదేవిధంగా మొత్తంగా ఇప్పటివరకు ఎన్ని లక్షల డబ్బులు అనేది జమ చేశారు, ఎంతమంది రైతన్నల ఖాతాల్లో మొత్తం నివేదికను అనేది అర్పించడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక ఈ rythubarosa ప్రకటనపై మనకి rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు, పీఎం కిసాన్ నిధి మూడో విడత రెండు వేల రూపాయలు ఒకేసారి రాష్ట్ర రైతన్నల ఖాతాలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. మనకి ఏదైతే పీఎం కిసాన్ నిధికి సంబంధించిన మూడో విడత రెండు వేల రూపాయలు కూడా మొత్తం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు కూడా ఇప్పటి వరకు ఖాతాలో జమ కాని వారు ఏం చేయాలి, ఆ పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా ఇటువంటి అప్డేట్స్ చేయించుకోవడమే మాత్రం వారికి ఖాతాలో ఈ rythubarosa డబ్బులు పీఎం కిసాన్ డబ్బులు జమ చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక బిగ్ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో తప్పకుండా ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి ఖాతాకి అన్నదానిపై ఈ వీడియోలో చెప్తాను. ఇక ఈరోజు రేపు ఏ జిల్లాలలో rythubarosa డబ్బులు పీఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు ఖాతాలో జమ చేస్తున్నారో ఈ వీడియోలో మీకైతే పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. సో దానికంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని సబ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే వీడియోని లైక్ చేసిన తర్వాత మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేసి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటో అనేది తెలుసుకుందాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి rythubarosa డబ్బుల తర్వాత పీఎం కిసాన్ నిధి మూడో విడత డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరిగింది మన ప్రభుత్వం నుంచి, ఏదైతే మోడీ గారి ప్రభుత్వం. అలాగే పీఎం కిసాన్ నిధి డబ్బులు సంబంధించిన తొందరగా మీ ఖాతాలో జమ కావాలంటే మనకి మీ ఖాతాకి మూడు విడతల్లో జమ చేసే ఈ పథకం డబ్బులు పొందాలంటే మీ ఖాతాకి రైతులు ఈకేవైసీ చేసుకోవడం తప్పనిసరి. ఈ నెల ఇరవై నాలుగు లోపు ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే డబ్బులు అందుతాయని చెప్పడం అయితే జరిగింది. కింద లింక్ అనేది పెట్టడం అయితే జరుగుతుంది. ఆ లింక్ ద్వారా వెళ్ళి మీరైతే కేవైసీ మీ తంబు ద్వారా, మీ కండ్ల ద్వారా, లేదంటే మీ మొబైల్ ఓటీపీ ద్వారానైతే ఈ కేవైసీ అనేది చేయించుకోవచ్చు. సో అప్పుడే మీ ఖాతాకి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు మూడు విడతలై, అదేవిధంగా rythubarosa ఇప్పటివరకు ఐదు ఎకరాల లోపున్న రైతన్నలకు కూడా మీకు క్రెడిట్ కాకపోతే సో తప్పకుండా మీ బ్యాంకులోనే ఇష్యూ ఉండొచ్చు అని చెప్తున్నారు. సో తప్పకుండా ఆ బ్యాంక్ ఇష్యూ అనేది తెలుసుకొని మీరైతే బ్యాంక్ ఖాతాకి ఈ కేవైసీ అప్డేట్లు లేదంటే ఎన్పిసిఐ లింకులు అనేది చేయించుకున్నట్లయితే మీకైతే rythubarosa డబ్బులు ప్రభుత్వ ట్రెజరీ నుంచి మీ ట్రెజరీలో ట్రెజరీలోకి వచ్చినాయి కాబట్టి సో వీలైన తొందరలో తొందరలోపు మనకి ఆ కేవైసీ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడు మీ ఖాతాలో ఎన్పిసిఐ లింకు మరియు ఈకేవైసీ డబ్బులు చేయించుకున్నట్లయితే ఈ rythubarosa కానీ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కానీ మీ ఖాతాలోనైతే తొందరగా పడడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు అన్ని జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నారు. మళ్ళీ మొత్తం అన్ని జిల్లాల వ్యాప్తంగా అన్ని రైతన్నుల ఖాతాల్లో, సాగులో ఉన్న ప్రతి రైతన్నుల ఖాతాల్లో కూడా ఈరోజు కూడా rythubarosa డబ్బులు, రేపు కూడా rythubarosa డబ్బులు పంపిణీ కొనసాగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.